హ్మ్.
రాజశేఖర రెడ్డి బతికుండగా అయితే సాధ్యం కాలేదుగా jaganకి.
హ్మ్.
ఓ రకంగా jaganని నాయకుడిగా తయారు చేసిన ఘనత ఇద్దరిది. ఆయన వాళ్ళిద్దరికీ నన్ను అడిగితే 2 ఫోటోలు ఇంట్లో పెట్టుకోవాలి, ఒకటి సోనియా గాంధీ, ఇంకోటి చంద్రబాబు.
అవునా? హుహు.
సోనియా గాంధీ జైల్లో పెట్టించి, అంటే ఆ పదవి ఇవ్వకుండా ఏడిపిచ్చుకు తిని ప్లస్ జైల్లో పెట్టించకపోయి ఉంటే jaganలో ఈ కసి ఉండేదా?
హ్మ్. పార్టీ పెట్టుండేవారు. హ్మ్. పార్టీ పెట్టుండేవాడు కాదేమో ఆయన అసల.
ఇప్పుడు అదేది మర్రి చెన్నారెడ్డి గారి అబ్బాయిలకి సీటు కూడా ఇవ్వాలి మొన్న.
హ్మ్. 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 అవును.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి అబ్బాయికి సీటు ఇవ్వకపోతే jagan ఇచ్చాడు మొన్న.
హ్మ్.
కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి అబ్బాయి తెలుగుదేశం తరపున పోటీ చేస్తున్నాడు. ఒకప్పుడు ఏ పార్టీకి వ్యతిరేకం కోట్ల విజయభాస్కర్ రెడ్డి, తెలుగుదేశాన్ని అధికారంలోకి రానికుండా అడ్డుపడ్డటువంటి కదా.
హ్మ్.
కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
అవును. అవును.
కోట్ల విజయభాస్కర్ రెడ్డి భార్య ఎక్కడ ఉంది ఇప్పుడు, ఏ పార్టీలో ఉంది?
హ్మ్. అవును. ఇప్పుడు లేరు.
అట్లాంటి పరిస్థితి అంటే ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రుల కొడుకులు, బిడ్డ భార్యలు అంతే కదా ఇతను కూడా.
హ్మ్. హ్మ్. అవును.
అయితే గీతే ఆ కడపలో 2 సీట్లు, ఈయన 10 సీట్లు అడిగితే అందులో 2-3 ఇచ్చి ఉండేవాళ్ళు.
ఆయన ఒక రైల్వే మంత్రిగా ఏదో చేసినట్టున్నారు లాస్ట్. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అంతే అనుకుంటా.
అది కూడా ఒక్క కోట్లన్నే కాదు, ఆ రోజున ఆంధ్ర వాళ్ళందరికీ పదవులు, తెలంగాణనేమో రాష్ట్రం వాళ్ళకి ఇవ్వడం అన్న ఉద్దేశంతో ఆంధ్ర ఉన్న నాయకులందరినీ సాటిస్ఫై చేయడానికి అందరికీ ఇచ్చి పడేశారు కదా మంత్రులు.
అదే లాస్ట్ అనుకుంటా. ఆ! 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 అదే. అదే. అదే అంతే.
మేజరు ఎవరికైతే మంత్రి పదవి ఇవ్వలేని రాయపాటి లాంటి వాళ్ళకి ప్రాజెక్ట్ రాసి ఇచ్చేశారు పోలవరం లాంటి.
హ్మ్. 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 అంతే. హ్మ్.
మీ ఇష్టం అంతే, ఇక అదే లాస్ట్ అనమాట.
ఆ శకాలు ఇంక అంతటితో క్లోజ్. హ్మ్. అవును. హ్మ్.
నేను ఆ రోజునే చెప్పాను వాళ్ళకి, ఇదే మీరు లాస్ట్ గుర్తుపెట్టుకోండి అంటే ఇద్దరు నాయకులు, ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు అన్నారు.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
ఆయన నువ్వు మరీ రెచ్చగొడతావు మమ్మల్ని.
హ్మ్.